ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాని ఓడించిన టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఛాంపియన్గా నిలిచింది అంటే అసలు ఎవరు కారణం అని చెప్పాలి? ఫస్ట్ నుంచే విరాట్ కోహ్లీ ఆచితూచి ఆడుతూ అత్యద్భుతమైన ఇన్నింగ్స్ అందించడమా? ఒక పక్కన వికెట్లు పడిపోతుంటే విరాట్ కోహ్లీకి అండగా నిలబడి అక్షర్ పటేల్ నలభై ఏడు పరుగుల అత్యద్భుతమైన ఇన్నింగ్స్ అందించడమా? లేకపోతే జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా బౌలింగా? ఇంకా కాదు అనుకుంటే సూర్యకుమార్ యాదవ్ క్యాచా? ఇవన్నీ చెప్పాలి అంటే ఇది టీమ్గా సమిష్టిగా రాణించిన ఒక అద్భుతమైన గెలుపు. కానీ ఆఖరి ఓవర్ ఎంత ఉత్కంఠభరితంగా ఉంటుందంటే నరాలు తెగిపోతూ ఉంటాయి. ఒక పక్కన నూట నలభై కోట్ల మంది భారతీయులకి, మరొక పక్కన భారత ఆటగాళ్ళకి. అదే క్రమంలో మంచిగా బౌలింగ్ చేసి అస్సలంటే అసలు వాళ్ళ దగ్గర నుంచి బౌండరీలు రాబట్టకుండా చేసిన హార్దిక్ పాండ్యా ఒక రకంగా కీలకం అని చెప్పొచ్చు మ్యాచ్ గెలుపుకి. అయితే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత చాలా తీవ్రమైన భావోద్వేగంలో ఉన్నాడు హార్దిక్ పాండ్యా. కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఇక చాలా బాధతో ఉన్న హార్దిక్ పాండ్యా దగ్గరకు వెళ్ళి భారత కెప్టెన్ రోహిత్ శర్మ ముద్దిచ్చాడు. అలాగే ఇద్దరు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు ఏడుస్తూ. దీనికి గల కారణం ఏంటి, ఇది ఎందుకు అంత హైలైట్ అయింది అంటే కారణం గత అంటే ఇప్పుడు మనం జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ మొదలవ్వక మునుపు ఐపీఎల్లో వీళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు ఏర్పడ్డాయి. ఐపీఎల్లో రోహిత్ లాంటి గొప్పవాడిని తీసేసి హార్దిక్ పాండ్యాను పెట్టడం జరిగింది కదా. అయితే ఆ సమయంలో హార్దిక్ పాండ్యాని రోహిత్ శర్మ విషయంలో చాలా రకాల ఎమోషన్ సీన్స్ కనిపించాయి. కానీ ఎప్పుడైతే భారత జట్టు కోసం హార్దిక్ పాండ్యా అంత గొప్పగా ఆడాడు, ఎప్పుడైతే రోహిత్ శర్మ ఆ జట్టు కెప్టెన్ అయ్యాడో, గెలుపును వచ్చిందో ఇక అవన్నీ మర్చిపోయారు వాళ్ళిద్దరు. ఎమోషన్ అవుతూ కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుంటూ రోహిత్ శర్మ వెళ్ళి ముద్దిచ్చాడు. అసలు నిన్న రోహిత్ శర్మ అయినంత ఎమోషన్ బహుశా తన లైఫ్లో ఎప్పుడూ అవ్వలేదేమో. దీనిపైన హార్దిక్ పాండ్యా కూడా స్పందించాడు. ఈ రోజు చాలా విలువైంది, నేను చాలా ఎమోషనల్గా అయిపోయాను, నేను చాలా కష్టపడ్డా, ఇది మరింత ప్రత్యేకమైనదని నేను భావిస్తున్నాను. ఇక గత ఆరు నెలలుగా నేను ఒక్క మాట కూడా మాట్లాడినందుకు కృతజ్ఞతలతో ఉన్నాను. విషయాలు అన్యాయంగా ఉన్నాయి, కానీ నేను కష్టపడి పనిచేశాను. నేను ప్రకాశించే సమయం వస్తుందని నేను నమ్మాను. ప్రతిదీ సంగ్ర సంగ్రహిస్తుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. గెలవాలనేది నా కల. ముఖ్యంగా ఇలాంటి అవకాశం రావడం ఎంతో అదృష్టంగా ఉంది అంటూ మ్యాచ్ అనంతరం హార్దిక్ పాండ్యా పేర్కొన్నాడు. ఎందుకనంటే తను చాలా ఎక్కువ ట్రోలింగ్కి గురయ్యాడు. అంటే తను చేసిన తప్పు కాకపోయినప్పటికీ తన చుట్టూ బిగుసుకున్న ఉచ్చు విషయంలో తను చాలా పేషెన్స్ని వ్యవహరించాడు. ఇక బుమ్రా లాంటి గొప్ప గొప్ప ఫాస్ట్ బౌలర్లకు మనం ఈ టోర్నమెంట్లో క్రెడిట్ ఇవ్వాలి అని చెప్పుకొచ్చాడు. నేను ప్రశాంతంగా ఉండకపోతే అది నాకు సహాయం చేయదని నాకు తెలుసు కాబట్టి నేను నా ప్రణాళికలను అమలు చేయటం, నేను బౌల్ చేసే ప్రతి బంతికి నా వంద శాతం ఇచ్చేలా చూసుకోవడం నాకు సులభం. నేను ఇంతకు మునుపు ఈ పరిస్థితుల్లో ఉన్నాను. నేను గెలిచి ఉండకపోవచ్చు, కానీ నేను ఎప్పుడూ ఒత్తిడిని ఆనందిస్తాను. ఒక్కసారిగా నా పరుగు వేగం పెరుగుతుంది. ఇప్పుడు ఇది అద్భుతంగా ఉందని ఆ ఫీల్ నేను తట్టుకోలేకపోతున్నానని అన్నాడు. ఇది రాహుల్ ద్రావిడ్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకు అంకితమన్నాడు.